ధ్యాన సాధకులారా, హాయిగా ప్రశాంతంగా మనం ధ్యానం చేసుకుందాం. ఈ ప్రపంచంలో మనిషిగా మనం పుట్టిన తరువాత ఎన్నో రకాల సంఘర్షణలు, సంతృప్తి, అసంతృప్తి, ఆవేశం, ఆనందం ఎన్నో కలిగాయి. వాటన్నిటికీ అతీతంగా ప్రశాంతంగా మన మనస్సును మనం అధీనంలో పెట్టుకుంటూ హాయిగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ధ్యానం అంటే మనస్సును కఠినంగా నిగ్రహించి శరీరాన్ని బిగబట్టి చేసే కఠోరమైన తపస్సు కాదు. ధ్యానం అంటే హాయిగా ప్రశాంతంగా లౌకిక ప్రపంచాన్ని మర్చిపోయి ఏ ఆలోచన, ఏ ఉద్విగ్న భరిత భావాలు లేని ప్రశాంతమైన నిర్మలమైన చిత్తవృత్తి. ధ్యానానికి మనం కూర్చున్నప్పుడు సుఖాసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, పద్మాసనంలో కానీ, కుర్చీలో కానీ ప్రశాంతంగా కూర్చుని వెన్ను నిటారుగా ఉంచి, మెడ తలలను నిటారుగా ఉంచి, కనులు మూసుకొని భ్రూమధ్యం మీద తిలకం దిద్దుకునే నొసటి భాగం మీద అంతర్దృష్టిని నిలిపి హాయిగా కూర్చోవాలి. ఏ రకమైన ఆలోచన, ఆందోళన ఏది అవసరం లేదు. హాయిగా ప్రశాంతంగా కూర్చోవటం ఒక్కటే కావాలి. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఎక్కడ లేని ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. అంటే మనస్సుకు ఒక లక్షణం ఉంటుంది. మనం ఏది వద్దనుకుంటామో అది చేసే లక్షణం. ఏ ఆలోచన లేకుండా నిర్మలంగా ఉండాలి అనుకున్నప్పుడు అది మరింత ఆలోచనలు చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. విపశ్యనా ధ్యానంలో మూడు దశలు ఉన్నాయి. ఒకటి, ఆలోచనలను గమనించటం ద్వారా ఆలోచనల యొక్క ఉద్ధృతిని తగ్గించటం. రెండవది, మనస్సును శ్వాసపై మరల్చటం ద్వారా ఏకాగ్రతను, నిర్మలత్వాన్ని పొందటం. మూడవది, సంవేదనలను గమనించటం ద్వారా పూర్వజన్మగతమైన ప్రస్తుత జన్మలో అణచివేసి ఉన్న భావాల తాలూకు గుర్తులను తొలగించి శాంత స్థితిని పొందటం.
క్రిందటి వారం ఆలోచనలను ఎలా గమనించాలో తెలుసుకున్నాం. మరలా కొద్దిసేపు ఆలోచనలను గమనించి ఆ ఆలోచనలను సుదీర్ఘం కాకుండా ఎప్పటికప్పుడు వాటిని ఎలా ఆపివేయాలో, ఎలా తొలగించుకోవాలో సాధన చేద్దాం. హాయిగా, ప్రశాంతంగా మనస్సులోకి వచ్చే ఆలోచనను గమనించుదాం. ఆ ఆలోచన మంచిదని కానీ చెడ్డదని కానీ విశ్లేషణ చేయకుండా కేవలం ఆలోచనను గమనించుదాం. అలా గమనించిన వెంటనే ఆలోచన తెగిపోతుంది. మరలా ఆలోచన రావడానికి కొంత సమయం పడుతుంది. కనుక ప్రశాంతంగా హాయిగా ఆలోచనలను గమనించుదాం.
మిత్రులారా, మన మనస్సుకు ఒక విలక్షణమైన లక్షణం ఉంది. ఆలోచనలను గమనిస్తున్నాము అని తెలిసిన వెంటనే ఆ ఆలోచనలు ఆగిపోతాయి, కానీ మరలా వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే మనం మన మనస్సును ఏదైనా ఒక వస్తువు మీద కానీ, ఒక మంత్రం మీద కానీ, శ్వాస మీద కానీ నిలిపినప్పుడు క్రమంగా మన మనస్సు ఆ వస్తువు మీద, ఆ మంత్రం మీద లేదా ఆ శ్వాస మీద ఏకాగ్రం అవుతుంది. అలా మనస్సును ఏకాగ్రం చేయటం ద్వారా క్రమంగా మానసికమైన ఉద్ధృతి తగ్గిపోతుంది. మన సుఖానికి కానీ దుఃఖానికి కానీ మన మనస్సే కారణం. కనుక మనస్సును ఏకాగ్రపరచాలి. అది శ్వాస మీద అయితే మన మానసిక ప్రయత్నం లేకుండానే సహజంగా జరిగిపోతూ ఉంటుంది. మనం మన ప్రమేయం లేకుండానే శరీర సహజ ప్రక్రియగా శ్వాస జరుగుతూ ఉంటుంది. కనుక శ్వాసను గమనించటం ద్వారా చాలా తేలికగా, సులభంగా, హాయిగా ఏకాగ్రతను సాధించవచ్చు. శ్వాసను ఎలా గమనించాలి అంటే మనకు ఉచ్ఛ్వాస, నిశ్వాస రెండూ జరుగుతూ ఉంటాయి. పీల్చే గాలిని ఉచ్ఛ్వాస అంటాం, వదిలే గాలిని నిశ్వాస అంటాం. గాలిని పీల్చేటప్పుడు ముక్కు రంధ్రాల దగ్గర చల్లటి అనుభూతి కలుగుతుంది. గాలిని వదిలేటప్పుడు వెచ్చని అనుభూతి కలుగుతుంది. మనం కేవలం ఆ రెండిటినే గమనించాలి. కొద్ది సమయం తరువాత ఆ చల్లదనాన్ని వెచ్చదనాన్ని కూడా విశ్లేషించకుండా కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలను మాత్రమే గమనించాలి. అప్పుడు అనేక రకాల ఆలోచనలతో ఉండే మనస్సు త్వరగా ఏకాగ్రమవుతుంది. ప్రశాంతంగా హాయిగా శరీరాన్ని కదిలించకుండా, కళ్ళు తెరవకుండా ఉచ్ఛ్వాసలను నిశ్వాసను ముక్కు రంధ్రాల దగ్గర గమనిస్తూ ఉండండి. కేవలం శ్వాసను గమనిస్తే చాలు. మిత్రులారా, కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిస్తూ ఉంటే చాలు.
శ్వాసను గమనిస్తే క్రమంగా మన ఆలోచనల యొక్క ఉద్ధృతి తగ్గిపోతుంది. అది ఎలాగంటే ఓ చిన్న ఉదంతాన్ని చెప్తాను, వినండి. ఒక వ్యక్తి ఒక సాధువుకి అనేక రకాల పరిచర్యలు చేశారు. ఆ సాధువు ఎంతో సంతోషించి ఆ వ్యక్తికి ఒక వరాన్ని ప్రసాదించి ఒక సీసాలో భూతాన్ని బంధించి బిరడా పెట్టి ఆ వ్యక్తికి బహూకరించారు. ఆ వ్యక్తితో సాధువు ఏమని చెప్పారంటే, నాయన, నీవేదైనా క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ బెరడా తీసి ఈ భూతానికి పని అప్పగించండి, అది క్షణంలో చేసేస్తుంది. అయితే తిరిగి మరలా ఈ భూతాన్ని సీసాలో మీరు బంధించలేరు. ఇంకొక షరతు కూడా ఉంది. ఈ భూతాన్ని బయటకు తీసిన తరువాత నిరంతరం పనులు చెబుతూనే ఉండాలి. లేకపోతే ఆ భూతం మిమ్మల్నే మింగేస్తుంది అని చెప్పి సాధువు ఆ వ్యక్తిని ఆశీర్వదించారు. కొంతకాలం తరువాత ఆ వ్యక్తికి క్లిష్టమైన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు సాధువు ఇచ్చిన సీసా బెరడా తీసి ఆ భూతాన్ని మేల్కొల్పి పని అప్పగించాడు. క్షణంలోనే చెప్పిన పనిని చేసి వచ్చిన భూతం నిరంతరం పనులు చెప్పమని అడిగింది. ఎన్నో పనులు చెప్పాడు. కానీ చివరికి పనులు చెప్పలేక అలసిపోయి నీరసించాడు. ఆ సమయంలో భూతం ఆ వ్యక్తిని మింగివేయడానికి సిద్ధపడింది. అప్పుడు ఆ వ్యక్తి భూతాన్ని ఇచ్చిన సాధువు దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి తన గోడును వెళ్ళబుచ్చాడు. అప్పుడు ఆ సాధువు చిరునవ్వు నవ్వి, నాయన, చిన్న విషయానికి నీవింతగా వేదన పడుతున్నావా?
ఆ భూతానికి మనం పని చెప్పాలి అంతే కదా అని తాను కూర్చున్న ఆ దేవాలయంలోని ధ్వజస్తంభాన్ని చూపించారు. ఈ భూతాన్ని ధ్వజస్తంభం ఎక్కమని చెప్పండి. ఎక్కితే దిగాలి, దిగితే ఎక్కాలి, అది నీ పని అని అప్పగించమన్నారు. ఆ వ్యక్తి మనస్సు ఎంతో తేలికపడింది. భూతానికి ధ్వజస్తంభం ఎక్కి దిగే పనిని అప్పగించి ప్రశాంతంగా తిరిగి వెళ్ళిపోయాడు. అంటే మనం కూడా మన జీవితంలో చిన్న విషయాలను కూడా పెద్దగా ఊహించుకుంటాం. ఒక్కోసారి తీవ్రమైన ఆవేదనకు లోనవుతాం. కానీ సమస్యలతో పాటు పరిష్కారాలు కూడా ఉంటాయి అని తెలుసుకోలేము. అందుకనే ఎప్పుడైతే మనం ప్రశాంతంగా ఉంటామో ప్రపంచమంతా ప్రశాంతంగానే కనిపిస్తుంది. అనుకున్న పనిని సాధించడానికి కావలసిన ఆత్మస్థైర్యం కూడా వస్తుంది. కనుక హాయిగా ప్రశాంతంగా ఉండాలి. మన మనస్సే భూతం. భూతం ఇతర పనులు చెబుతూ ఉంటే ఇంకా చెప్పాలి చెప్పాలి అని కోరింది. మనస్సు కూడా అంతే. కానీ ధ్వజస్తంభాన్ని ఎక్కి దిగటం అనే పని చెప్పాక అది ఇంకేమీ అడగలేకపోయింది. అట్లాగే మనం ఎన్ని ఆలోచనలు చేసినా ఆ ఆలోచనల యొక్క బలం పెరిగిపోయి మనస్సును చికాకు పెడతాయి. కనుక మనస్సును శ్వాస మీద నిలిపితే మనస్సు శాంతపడుతుంది. ధ్వజస్తంభాన్ని ఎక్కడమే ఉచ్ఛ్వాసను గమనించటం, ధ్వజస్తంభాన్ని దిగటమే నిశ్వాసను గమనించటం. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలను ప్రశాంతంగా గమనిస్తూ ఉంటే హాయిగా మనస్సు ఏకాగ్రమై ఆలోచనల యొక్క తీవ్రత తగ్గి ఎంతో హాయిగా ఉంటుంది. సాధకులారా, ప్రశాంతంగా ధ్యానానుభూతిని పొందుదాం. సర్వే జనాః సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ప్రతిరోజు ప్రశాంతంగా నిర్ణీత సమయంలో హాయిగా శ్వాస గమనమనే ఈ ధ్యానాన్ని అభ్యాసం చేద్దాం. తరువాత సంవేదనా గమనాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.